Hi friends, welcome back to my channel. నేనైతే కొత్త రోలు తీసుకున్నానండి. సో ఆ కొత్త రోట్లో ఫస్ట్ టమాటా పచ్చడి చేద్దామని అనిపించింది. సో ఇంకా హాఫ్ కేజీ టమాటాలు తీసుకొని ఆ పచ్చడి అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఈ వీడియోలోనే అమ్మ వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు. ఇది మధ్యాహ్నం చేశానండి పచ్చడి, నైట్కి అయితే అమ్మ వాళ్ళు వెళ్ళిపోతున్నారు. సో వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది. వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూ ఉండండి. ఒక హాఫ్ కేజీ టమాటాలు తీసుకొని అలా కట్ చేసేసుకుంటున్నాను. ఈ వీడియో అనేది తీసి కూడా వన్ వీక్ పైన అయిపోతుందండి. అమ్మ వాళ్ళు కూడా వెంటనే వెళ్ళిపోయారు. ఫ్రైడే మార్నింగ్ వచ్చారు, సాటర్డే ఉన్నారు, సండే ఈవినింగ్ వెళ్ళిపోయారు. కాకపోతే నాకు వీడియో పోస్ట్ చేయడానికి కుదరలేదండి. ఇలా టమాటాలు ఇలా కట్ చేసేసుకొని మనకి నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు, పచ్చడికే కాబట్టి పర్వాలేదు. స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని నూనె వేడెక్కిన తర్వాత నూనె పోసుకొని నూనె వేడెక్కిన తర్వాత ఈ టమాటాలు అవి యాడ్ చేసుకోవాలి. టమాటా పచ్చడికి ఎక్కువ నూనె అక్కర్లేదండి, ఎగట పుట్టేస్తుంది అన్నమాట. నూనె ఎక్కువ అయితే కూడా తినబుద్ధి కాదు పచ్చడి. సిమ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. తర్వాత మనకి ఎన్ని పచ్చిమిరపకాయలు కావాలో కారానికి తగ్గట్టుగా చూసుకొని పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసేసుకోవాలి. పచ్చిమిరపకాయలు తొడాలు తీసేసి వాటర్లో వాష్ చేసేసుకొని నాకు హాఫ్ కేజీకి ఇన్ని సరిపోతాయి అనిపించింది. ఒక ఒక పది అయితే సరిపోతాయి అనిపించిందండి. కట్ చేసి వేసుకోవాలి, లేకపోతే చిట్లుతాయి అన్నమాట. ఆ పచ్చిమిరపకాయ పగిలి మనకి కళ్ళల్లో పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయన్నమాట. సో కట్ చేసి వేసుకోవాలన్నమాట. నేను రోల్ తీసుకున్నాను కదండి, ఫస్ట్ నాకు టమాటా పచ్చడి చేసుకొని తినాలనిపించింది. సో హాఫ్ కేజీ టమాటాలు కాబట్టి కొద్దిగా చింతపండు వేసుకోవాలి. చింతపండును లైట్గా వాష్ చేసుకోవాలండి, పైన మట్టి ఏమైనా పోతుంది. ఇప్పుడు దాంట్లో యాడ్ చేసేసుకోవాలి. చక్కగా చింతపండు కూడా మగ్గిపోతుంది అట్లా దాంట్లో వేసేస్తే. కొంతమంది మిక్సీలో వేసేటప్పుడు నానబెట్టిన తర్వాత మిక్సీలో వేస్తారు, అలా కాకుండా ఇలా కూడా బాగుంటుంది. టమాటాల్లోనే మగ్గిపోవాలి అది కూడా. దీంట్లోనే కొంచెం పసుపు, తర్వాత నేను సాల్ట్ మర్చిపోయిన తర్వాత యాడ్ చేస్తాను మీకు చూడండి. సాల్ట్ యాడ్ చేస్తే ఏమవుతుందంటే మా టమాటాలు తొందరగా మగ్గుతాయి అన్నమాట. ఏ కూరగాయలైనా కానీ సాల్ట్ యాడ్ చేస్తే తొందరగా మగ్గుతాయి, అడుగంటకుండా చక్కగా. నేను మూత పెట్టానండి, చూపించడం మర్చిపోయాను నేను ఈ వీడియో మొత్తంలో కూడా. టమాటాలు స్టవ్ మీద వేసిన తర్వాత మూత పెట్టేసేసుకోవాలి. నేను మూత తీసి చూపిస్తున్నాను, పెట్ట పెట్టడం చూపించట్లేదు నేను. చెప్పాను కదండి, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసేసుకోవాలి. ముందు కొద్దిగా సాల్ట్ యాడ్ చేసేసుకోవాలండి, ముక్కలు అయితే త్వరగా మెత్తబడిపోతాయి.
చక్కగా దగ్గరే ఉండి అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ముక్క మెత్తబడిందా లేదా అని చెక్ చేసుకుంటున్నాను. ఇంకా కొద్దిగా వేగాలన్నమాట. సో వాటర్ అంతా అలా బయటకు వచ్చేసేసి ఆయిల్ తేలుతూ ఉంటుందన్నమాట. మనకి ముక్కలు ఉడికిని వేగిని అని చెప్పి నేను అంటానికి అదే అర్థం. ఇంకా ముక్కలు అయితే వేగిపోయినాయి అండి. ఇది చల్లారి పెట్టేసేసుకోవాలి పక్కన. ఈలోపు అమ్మ రోల్ అయితే శుభ్రం చేసేసింది. తడి లేకుండా పొడి క్లాత్తో శుభ్రంగా శుభ్రం చేసేసుకోవాలి. ఈ రోల్ ఏంటంటే గ్రైండర్లో ఉండే రాయి ఉంటుంది చూసారండి, ఆ రాయితో చేసిన రోల్ అనమాట ఇది. కొండరాళ్ళతో చేసిన రోల్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఇవి లేటెస్ట్గా వస్తున్నాయి అన్నమాట. ఎవరైనా కొత్తగా రోల్ తీసుకుంటే వాళ్ళు మాత్రం డైరెక్ట్గా పచ్చడి దాంట్లో వేసేసి నూరమాకండి. ఒక రెండు రోజులు కంటిన్యూస్గా కొంచెం బియ్యం పోసి కొద్దిగా వాటర్ పోసి బాగా పత్రంతో తిప్పండి. బాగా కలర్ మారిపోవాలన్నమాట. ఆ బియ్యం కలరు కొంచెం బ్రౌన్ షేడ్లోకి అట్లా వస్తాయి అన్నమాట. మురికి నీళ్ళు వస్తాయి చూసారా, అట్లా వస్తాయి. అట్లా వచ్చే వరకు కూడా బాగా రుబ్బుతూ ఉండండి, లేకపోతే పచ్చడి కసకస అంటూ ఉంటుంది, ఇసుక తగులుతూ ఉంటుంది అనమాట. టూ డేస్ చేయాలండి, ఒక్కసారి కూడా కాదు. రోజులో రెండు రెండు సార్లు చేసినా పర్వాలేదు, పొద్దున ఒకసారి సాయంత్రం ఒకసారి, అట్లాగా రెండు రోజులు కంటిన్యూగా చేస్తే థర్డ్ డే నుంచి మనం యూజ్ చేసుకోవచ్చు రోల్ని పచ్చళ్ళకి వాటికి. ఫస్ట్ మేము రోకలతో దంచాము, ఇట్లా కాదులే అని చెప్పినని పత్రంతో రుబ్బితే ఎట్లా ఉంటుందా. ఇప్పుడు రోల్తో దంచినా కానీ నలిగింది, కాకపోతే పత్రంతో రుబ్బితే ఎట్లా ఉంటుందో చూద్దామని చెప్పినని దీంతో కూడా స్టార్ట్ చేసాము. ఇదైతే టూ త్రీ మినిట్స్లోనే అయిపోయిందండి పచ్చడి. ఆ పిడి ఏమైందంటే వాళ్ళు స్టీల్ తీస్తారు, కాకపోతే దానికి ఎంసీలు ఉంటాయంటండి, అది పెట్టి అతికి అతికించాలంట. ఇది తెచ్చిన సెకండ్ డేనో థర్డ్ డే అనమాట, అప్పటికి అవి తీసుకురాలేదు, అందుకని మేము ఇట్లా రుబ్బేసాము. అయినా కానీ ఇలా కూడా వచ్చింది. చూసారా ఎంత మెత్తగా నలిగిపోయిందో. ఎక్కువ టైం పట్టలేదండి ఈ పత్రంతో అయితే. చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేయడానికి పచ్చడి అంతా తీసి పక్కకు పెడుతున్నాము. ఇప్పుడు కొత్తిమీర యాడ్ చేసేసుకుంటున్నాను. అసలు పచ్చడి స్మెల్ వస్తుందండి పచ్చడి చేస్తుంటే, ఎంత మంచి వాసన వస్తుందో. ఏదైనా రోటి పచ్చళ్ళ టేస్ట్ వేరండి. ఇంకా ఫైనల్గా పచ్చడి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది తిరగమాత పెట్టుకోకపోయినా బాగుంటుంది, తిరగమాత పెట్టుకున్నా బాగుంటుంది, ఎలా అయినా బాగుంటుంది పచ్చడి.
అమ్మ నేను ఇద్దరం కలిసి, అంటే కొత్త రోలు కదా, నాకు కూడా నూరుకోవాలని చెప్పడం చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. అమ్మ కొంచెం సేపు, నేను కొంచెం సేపు అట్లా చేసాం పచ్చడి. పచ్చడి అంతా తీసిన తర్వాత రోల్ని శుభ్రంగా కడుక్కోవాలంటే అలా వదిలేసేయకూడదు ఎప్పుడు కూడా. రోలు శపిస్తుందంట, ఎందుకంటే నన్ను యూజ్ చేసుకొని అట్లా వదిలేశారని చెప్పినని శపిస్తుందంట. అట్లా చేయకూడదు ఎప్పుడు కూడా. రోలు వాడేసిన తర్వాత శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఫైనల్గా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. నేను తిరగమాత అయితే పెట్టాను. ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, కొంచెం ఇంగువ వేసి తిరగమాత అయితే పెట్టాను. నా దగ్గర కరివేపాకు లేదండి, అప్పుడు కరివేపాకు కూడా ఉండుంటే చాలా బాగుండేది. సో ఇదనమాట టమాటా రోటి పచ్చడి. టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఈ రోటి పచ్చడి చేస్తున్నప్పుడే జీప్ కొన్నారనమాట, అప్పుడే వచ్చింది జీబు. సెట్ చేశారంతా కూడా. మా తమ్ముడు ఇంకా రిమోట్తో ఆపరేట్ చేసి వాళ్ళిద్దరినీ అలా జీబులో తిప్పాడు. ఒక రెండు రౌండ్లు అయితే వేశాడు. ఇప్పుడంటే మా అమ్మాయికి వచ్చేసింది అనుకోండి, తనే మాన్యువల్గా డ్రైవ్ చేసేసుకుంటుంది. అప్పుడైతే మా తమ్ముడు ఇలాగా రిమోట్ దాంతో ఆపరేట్ చేశాడనమాట. సో ఇంకా అమ్మ వాళ్ళైతే బయలుదేరిపోయే టైం వచ్చేసింది. ఈవినింగ్ సెవెన్ థర్టీ అండి. వాళ్ళకి ట్రైన్ వచ్చేసరికి టెన్కి. ఇంకా బట్టలన్నీ సర్దేసుకుంటున్నారు. ఎప్పుడు వచ్చినా కానీ రెండు రోజుల కంటే ఎక్కువ ఉండరండి, ఎందుకంటే నాన్నకి బ్యాంక్ వెళ్ళాలి, నాన్నకి బ్యాంక్ ఉంటుంది, ఎక్కువ రోజులు సెలవులు ఇవ్వరు. సెకండ్ సాటర్డే అయితే కనుక కలిసి వస్తుందని వస్తారు. మా అద్దుకి బట్టలు అయితే లేవు ఒంటి మీద. మా అద్వైత్ చూడండి ఎంత ఘోరంగా ఏడుస్తాడు అమ్మ వాళ్ళు వెళ్ళిపోతే. ఇప్పటిదాకా వాడికి ఊహ తెలుసులే కానీ వెళ్ళేటప్పుడు ఏడ్చేవాడు కాదు, ఇప్పుడు అట్లా కాదు, బాగా ఏడ్చాడు ఈసారి. ఎప్పుడు మా అమ్మాయి ఏడుస్తూ ఉండేది, ఈసారి మా అమ్మాయి ఫోన్లో మునిగిపోయింది, పెద్ద ఏడవలేదు, వాడు బాగా ఏడ్చాడు. ఇంకా మా తమ్ముడు కూడా బయలుదేరిపోతున్నాడు. మా తమ్ముడు కూడా హైదరాబాద్లోనే ఉంటాడనమాట, వాడు హాస్టల్లో ఉంటాడు. అమ్మ వాళ్ళు వచ్చారని చెప్పనని ఫ్రైడే ఆఫీస్కి వెళ్ళి సాటర్డే మార్నింగ్ వచ్చాడు. సాటర్డే ఉన్నాడు, సండే ఈవినింగ్ అనమాట, నైట్ అనమాట ఇది. మా అద్దుబాబు చూడండి ఎట్లా ఏడుస్తాడు ఫైనల్గా. లగేజ్ అంతా కూడా మా తమ్ముడు బండి మీద పెట్టుకొని అమ్మ వాళ్ళు నడుచుకుంటూ వెళ్తారు బస్ స్టాప్కి, వాడు తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేస్తాడు.
చిన్నప్పుడు బాగానే ఉండేవాడండి, ఇప్పుడు బాగా ఊహ తెలిసింది, గుర్తుపడుతున్నాడు కదా, అసలు వెళ్తుంటే బాగా ఏడుస్తున్నాడు. ఇంకా అందరూ వెళ్ళిపోయారు, ఇల్లంతా బోసిపోయిందండి. ఒక రెండు మూడు రోజులు ఇల్లంతా నిండుగా ఉంది, అందరూ ఉండేసరికి బాగుంది. ఇప్పుడు సడన్గా వెళ్ళిపోయేసరికి ఆ లోన్లీ ఫీలింగ్ వచ్చేస్తుంది కదండి. చెప్పడానికి బాగానే బాగా చెప్తున్నాడు, కానీ లోపలికి వెళ్ళిన తర్వాత చూపించాడు సినిమా. నాకు అసలు చూడండి, ఒరిజినల్ వాయిస్ పెడతాను.
అద్వైత్ వస్తారులేదా, వస్తారులే, వెళ్దామా వెళ్దామా మనం వెళ్దామా? వెళ్దాంలే వెళ్దాంలే, ఏడవకు, వెళ్దాం.
బయటకు తీసుకెళ్లే వరకు ఏడుస్తూనే ఉన్నాడండి అసలు. చెప్తున్నాగా ఫస్ట్ టైం ఇంత ఇదిగా ఏడవటం అనమాట వాడు. చెప్పులు వేసుకోవడానికి కానీ వెతుకుతున్నాడు చూడండి. నాకు చెప్పులు ఏమొద్దు, ముందు నేను బయటికి వెళ్ళిపోవాలని చెప్పి నన్ను చూడండి అట్లా వెళ్తున్నాడు. వాడంతలా ఏడుస్తున్నాడని చెప్పి మా తమ్ముడికి కాల్ చేసి చెప్పాను. సరే వాడు మళ్ళీ రిటర్న్ వస్తున్నాడు, ఏమన్నా లేస్ ప్యాకెట్ ఏమన్నా ఇచ్చేద్దాంలే అని చెప్పి వాడు వస్తున్నాడు. ఒక రౌండ్ అట్లా వేసి లేస్ ప్యాకెట్ అది ఇచ్చేద్దాంలే అని చెప్పి నన్ను వచ్చాడు. అలవాటు కదండి పిల్లలకి, అందుకని బాగా ఏడుస్తున్నారు. ఏవో చిప్స్ అవి తీసుకొచ్చి ఇచ్చాడు మా తమ్ముడు. వాళ్ళని తీసుకొని వెళ్ళి కొనిపించుకొని తీసుకొచ్చాడు. సో ఇదండి వాటి వీడియో. వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you for watching.